లోకమంతా శ్రాంత నిద్రలో ఉంది ఇప్పుడు. విశ్రాంతి నిద్ర ఎవరికీ లేదు. ఎందుకంటే ఏ జాగ్రత్త అవస్థలో విషయము ఉంది, విషయం వెనకాల సమాధి స్థితి కూడా ఉంది. స్వప్నావస్థలో స్వప్నము ఉంది, సమాధి స్థితి కూడా ఉంది. జ-, ఆ సుషుప్తి అవస్థలో సుషుప్తి ఉంది, సమాధి కూడా ఉంది. జాగ్రత్తలో జాగ్రత్త అవస్థనే మెలకు మెలకువతో ఉన్న స్థితినే చూస్తున్నాడు కానీ సమాధిని పట్టించుకోలేదు, వాడికి అసలు తెలియదు అది ఉందని. తర్వాత స్వప్నావస్థలో కూడా స్వప్నాన్ని చూస్తున్నాడు కానీ దాని వెనుక ఆధారమైన ఉన్న ఆ సమాధిని చూడటం లేదు. సుషుప్తిలో కూడా సమాధిని చూడటం లేదు. ఇంకెక్కడో సమాధి స్థితి ఉండదు, ఈ మూడింట్లోనే ఉంటుంది. అందుకే విశ్రాంతి అనేది జాగ్రత్తలో లేదు మనిషికి, విశ్రాంతి స్వప్నంలో రావటం లేదు, విశ్రాంతి సుషుప్తిలో కూడా రావట్లేదు. మూడిట్లో రావాలంటే ఈ మూడింటిని ఏం ఆల్టర్ చేయాల్సిన అక్కర్లేదు. మనం జాగ్రత్తలో సమాధి స్థితిని చూడగలిగితే స్వప్నంలో చూస్తాడు, స్వప్నంలో చూడగలిగింది సుషుప్తిలో ఉంటుంది. ఈ రోజు మన సుషుప్తి అవస్థ గాఢ నిద్ర ఎట్లా ఉందంటే పూర్తిగా తమోగుణంతో ఉంది. తమోభిభూత సుఖరూపమేతి.